మరియు అశోక్ చక్రవర్తి గురించి ఈ తరానికి అంటే కనుమరుగైపోయిన విషయాన్ని బయటికి తీసి పది మందికి దానికి సంబంధించిన జ్ఞానాన్ని చెప్తామని ఆలోచన చేసి ముందుకొచ్చినందుకు నిజంగా వారికి నా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది చాలా గొప్ప విషయం. ఇది ఒకప్పుడు దేశాలు, ప్రపంచ దేశాల్లో చాలా దేశాలు పాటించిన బుద్ధిజం కనుమరుగైపోయింది.
చప్పులు కొడుతున్నా.
ఎందుకు కనుమరుగైపోయింది అంటే సమానత్వం. ఇప్పుడున్న ఇప్పుడున్న సిచ్యువేషను రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం, ఒక్కసారి ఆలోచించండి, రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితమే బుద్ధుడు దాన్ని గ్రహించి ఆచరణలో పెడతానికి ప్రయత్నం చేసినప్పుడు అప్పుడు ఉన్న శివతత్వమే కానీ వైష్ణవతత్వమే కానీ అప్పుడు ఉన్న మతతత్వాలు ఉన్న వాళ్ళు ఈయన చెప్పే ఈ ఆచరణ వస్తే మనల్ని ఎవరు గుర్తించరు, మనకు సమాజంలో విలువ ఉండదు, చిన్న లేదు పెద్ద లేదు అందరు మానవులే సమానం అంటున్నాడు, అంటరానితనం లేదంటున్నాడు, ప్రేమే అన్నిటికంటే ముఖ్యం అంటున్నాడు, అందరినీ సమదృష్టితో చూడాలంటున్నాడు, కక్షలు కారుణ్యాలు వద్దంటున్నాడు. ఇలాంటి సమాజం వస్తే మనకి మనుగడ ఉండదని దాన్ని కనుమరుగు చేసినారు అప్పుడు ఉన్న రాజకీయ వ్యవస్థ కానీ అప్పుడు ఉన్న మతాలు కానీ. మంచిని మనం స్వీకరించొద్దని, వీళ్ళకి చైతన్యం రావద్దని అణచగొట్టిన వ్యవస్థ అప్పట్లో రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం అంటే మామూలు విషయం కాదు అది. ఒక మహారాజా అయి ఉండి బుద్ధుడు ఒక బీదవాడిని చూసిండు, వీడు ఎందుకు బీదవాడుకున్నాడు? ఒక చనిపోయిన వ్యక్తిని చూసిండు, వీడు ఎందుకు చనిపోయిండు? ఒక ముసలితనాన్ని చూసిండు, ఇతడు ఎందుకు ముసలోడయిండు? ప్రజల్లో ఈ దుఃఖం ఎందుకున్నది, ఈ బాధలు ఎందుకున్నాయి, ఎందుకు పుడుతున్నాడు, ఎందుకు చస్తున్నాడు, ఆయనకి అర్థం కాలేదు. ప్రజల్లో ఈ విధంగా ఎందుకు వస్తున్నది, ఈ తారతమ్యాలు ఎందుకున్నది, ఒకడు గొప్పోడు ఎందుకున్నాడు, ఒకడు మామూలు ఎందుకుంటున్నాడు, ఇది ఎందుకున్నది ఈ వ్యవస్థలో అని చెప్పి దీన్ని కనుక్కోవాలని రాజయ్య ఉండి బయటికి వెళ్ళిండు. ఎన్నో దేశాలు తిరిగిండు. లాస్ట్కి ఒక తపస్సు చేసి వీటన్నిటికీ కారణం ఏందన్నది ఆయన ధ్యానంలో కనుక్కున్నాడు. ప్రేమతత్వం ఎందుకు మనసులో రావటం లేదని కనుక్కున్నాడు. వీటన్నిటికీ మూలం ఏంటంటే మనిషికి దుఃఖానికి కారణం, లాస్ట్కి ఒకటే సూత్రం చెప్పిండు ఆయన, మనిషికి దుఃఖానికి కారణం ఏంటంటే కోరికలు అన్నాడు. ఈ రోజు ఏ మనిషి దుఃఖంలో ఉన్నా దాని వెనక బ్యాక్గ్రౌండ్ ఒకటే ఒక పదం, కోరిక. ప్రతి దుఃఖానికి కారణం కోరికే. మీరు బాగా లోతుగా ఆలోచిస్తే కోరికే. ఇలాంటి ప్రతి దానికైనా సమాధానం చెప్పిండు. కొన్ని రోజులు ఆయన సమాధానం కొన్ని రాజ్యాలు, అశోక్ చక్రవర్తి లాంటి వాళ్ళు అందరూ.